Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడైతే నేను ఈరోజు ఇన్సిడెంట్ టమోటా పచ్చడి ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నది అయితే ఈరోజు వీడియోలో ఉంటుందండి. ఇంకా ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ చూసారు కదండి, టమోటా పచ్చడి అయితే నేను కేజీన్నర టమోటాలు అయితే తీసుకుని ఇంకా వీటితో అయితే పచ్చడి అయితే పెడుతున్నాను అనమాట. చూసారు కదా ఎంత రెడ్గా ఉన్నాయో టమోటాలు అయితే. ఇంకా కొంచెం పెద్దవి అయితే తీసుకుంటే బాగుంటుంది, కాకపోతే ఇంకా నేను చిన్నవన్నీ కొంచెం రెడ్గా ఇవే ఉన్నాయని చెప్పి నేను ఇంకా ఈ చిన్న సైజే టమాటాలు అయితే తీసుకున్నాను. ఇంకా అన్నీ కూడా ఇలా కడిగేసి పెట్టుకున్న తర్వాత ఇలా ఒక టమాటాని ఒక 8 ముక్కలుగా కట్ చేసామంటే తొందరగా మగ్గిపోతాయి అనమాట. ఇంకా అందుకని చెప్పి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఈ పచ్చడి అయితే 2-3 నెలల వరకు నిల్వ కూడా ఉంటుందండి. మనం ఇన్సిడెంట్ టమాటా పచ్చడి అని చెప్పి త్వరగా పాడైపోద్ది అలా అయితే ఏమనుకో అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా 2 నెలల వరకు నిల్వ కూడా ఉంటుంది. బయట పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా 2 నెలల కన్నా ఎక్కువే ఉంటుంది. చూసారు కదండి, ఇంకా కేజీన్నర టమాటాలు అయితే ఇంక ఇన్ని ముక్కలు అయితే వచ్చినాయి అనమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ పెనం పెట్టేసి ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నాను. అంటే దీనికి నువ్వుల నూనె కానీ పల్లీలు నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నాకు అది దొరకక ఇంకా సన్ఫ్లవర్ ఆయిలే వేస్తానమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ 2 స్పూన్లు అలా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టమాటాలు మాడకుండా కొంచెం అలా ఉడుకుతాయి కదా అని చెప్పి. ఇంక దాని తర్వాత పిక్క తీసిన చింతపండు ఉంటుంది కదండి, ఇంకా అది ఇంకా కళ్ళుప్పు ఇవైతే 3 ఒకేసారి వేసేసుకుని ఇంకా అలా మగ్గించుకోవాలి. చాలా అంటే చాలా వాటర్ వస్తుందండి. ఇంక ఇదంతా కూడా ఉడకడమే ప్రాసెస్, కానీ తర్వాత అంతా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంక ఇక్కడైతే టమాటాలు మొత్తం అంతా కూడా నీరంతా ఇంకిపోయే వరకు కూడా మగ్గించుకోవాలి. ఇంకా నేనైతే అక్కడైతే చూసారు కదండి, స్టీల్ పెనం అయితే పెట్టాను. కాకపోతే అది కొంచెం అడుగు పలచగా ఉండడం వల్ల మాడిపోయినట్టు అయితే అవుతుందని చెప్పి మళ్ళీ పెనం అయితే మార్చాను. ఇంక ఇక్కడైతే మొత్తం కూడా ఇలా వాటర్ అంతా ఇంకిపోయింది కదండి, ఈ విధంగా మగ్గిపోవాలి. ఇంక కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంటే దాన్ని ఇప్పుడే మెదుపుకుని ఇంక ఇందులో అయితే పచ్చికారం అయితే వేయాలన్నమాట. ఒక కప్పు పచ్చికారం వేసుకుని ఇంకా దాని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఆయిల్ తేరుతుందండి. ఇంకా ఆయిల్ తేరేంత వరకు కూడా ఉంచుకుని అప్పుడు దీన్ని చల్లారబెట్టుకొని ఆ తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇంకా ఈ పచ్చడి అనేది అయితే నేను ఫస్ట్ టైం ఏం కాదులేండి పెట్టేది, 2-3 సార్లు అయితే పెట్టాను అనమాట. అంటే నేను కూడా యూట్యూబ్లో చూసే ట్రై చేశాను. ఇంకా ఫస్ట్ నుంచి కూడా చాలా బాగా వచ్చింది, ఎప్పుడు ఫెయిల్ అయితే అవ్వలేదు.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా బాగుంటుంది పచ్చడి కూడానా. ఇంకా మనం పచ్చి ముక్కలు అదే ఊరబెట్టి ఎండబెట్టి చేస్తాం కదా, ఇంక దానికన్నా కూడా నాకైతే ఇదే బాగా నచ్చుతుంది. అదైతే కొంచెం పులుపు ఉప్పు అది కూడా ఎక్కువగా ఉన్నట్టు అయితే అనిపిస్తుంది, కానీ ఇదైతే మాత్రం అలా ఏమి ఉండదు. ఇంక ఇడ్లీలకి ఇంకా మార్నింగ్ చట్నీలు అవి ఉంటాయి కదండి, ఇంక దానికైతే మాత్రం మనకి ఎలాంటి హడావిడి లేకుండా చాలా అంటే చాలా బాగా ఈజీగా అయిపోతుంది ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఆ టమాటో మిశ్రమం అంతా కూడా వేగిపోయింది. దాన్ని అయితే పక్కన పెట్టేసుకుని ఇంక ఇక్కడైతే ఈ పౌడర్ అండి మెయిన్ అయితే ఈ పచ్చడికి ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే ఆప్షనల్. ఇంక ఇవి మూడు కూడా వేసుకుని ఇలాగా కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసుకుని దాన్ని పౌడర్ అయితే చేసుకోవాలి. ఇంకా పౌడరు ఇదైతే మాత్రం మెయిన్గా ఇది పౌడర్ వేస్తేనే ఈ పచ్చడికి అన్నది టేస్ట్ అయితే రెట్టింపు అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకెలా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా చల్లగా చేసుకుని ఇంకా అప్పుడు మిక్సీ పెట్టుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ టమాటో ఉడికే అంత ఆ ప్రాసెస్సే లేట్, కానీ మిగతాదంతా కూడా వన్ బై వన్ చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇంకా అవి కూడా పక్కన పెట్టానండి చల్లగా అవుతాయని చెప్పి. లోపల ఇది చల్లారింది కదా, దీన్ని అయితే మిక్సీ అయితే పడుతున్నాను. ఇంకా ఆ పౌడరు అది కూడా ఫస్టే చల్లారబెట్టుకుని ఒకే గిన్నెలో అయితే వేసేసుకోవచ్చు. కాకపోతే నాకు ఇది కొంచెం ఎక్కువ ఉంది కదా, లోడ్ అయిపోద్దని చెప్పి మళ్ళీ దాన్ని సెపరేట్గా అయితే మిక్సీ అయితే చేశాను. ఇదండి ఈ విధంగా మిక్సీ అయితే చేసుకుని ఇంక దీనికి పోపు అయితే వేసుకోవడమే. ఇదండి ఇది అయితే ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే ఉంది కదా, ఇంకా ఆ పౌడర్ అనమాట. ఇంకా రెండు కూడా మిక్సీ పట్టేసుకుని ఇంకా పక్కన పెట్టుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే పోపు అయితే వేసుకుంటున్నాను. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు. నేను పోపులు అయితే ఎక్కువ వేసానులేండి, ఎందుకంటే నాకు ఈ పచ్చడిలో పోపులు ఎక్కువ ఉంటేనే నచ్చుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఎక్కువైతే వేసాను. ఇంకా పోపులు ఎక్కువ వేసాను. తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలు అయితే నాకు కొంచెం ఇష్టం లేండి, ఇంక అందుకని చెప్పి అవి కూడా ఎక్కువే వేసుకున్నాను. ఇదండి ఈ మూడు కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఈ వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి మూడు కూడా వేసేసుకుని ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటో ముద్ద అయితే ఏదైతే ఉందో ఇంకా అది కూడా వేసుకోవడమే. ఇక్కడ ఈ పౌడర్ అయితే వేసాం కదండి, ఇంకా వెంటనే పౌడర్ పచ్చడి ఏ ముద్ద అయితే ఉంది కదా, ఈ టమాటో మిశ్రమాన్ని కూడా వెంటనే వేసేసుకోవచ్చు. ఇంకా టైం అయితే ఏమి ఇవ్వనవసరం లేదు దానికైతే. ఇదనమాట. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఫస్ట్ టమాటో అది ఉడికేదే టైం తీసుకుంటుంది, కానీ ఇంక ఈ తర్వాత నుంచి అయితే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే వెళ్ళిపోవడమే.
ఇదండి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది అనమాట దీనికైతే. చూసారు కదా ఎంత రెడ్గా భలే ఉంది కదా పచ్చడి అయితే మాత్రం, చూస్తుంటే నన్ను నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇదండి మొత్తానికి మొత్తం పోపు అంతా కూడా వేసుకున్న తర్వాత ఇలా కొంతసేపు అయితే మగ్గించుకోవాలి. ఇదండి ఇన్సిడెంట్ టమోటా పచ్చడి అయితే చాలా అంటే చాలా ఈజీగా అయిపోయింది కదండి. ఇంకా ఇంతే ఈజీగా అయిపోయిందని చెప్పి దీని టేస్ట్ అయితే ఏం తీయని అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మార్నింగ్ టిఫిన్లోకి ఇంకా మనం పప్పుచారు గంట పెట్టుకుంటాం కదా, దానికి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది అన్నమాట పచ్చడి అయితే మాత్రం. ఇదండి ఇంకా ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా పోపు అంతా వేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది కదా. నాకైతే మాత్రం ఇంక నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట వాయిస్ ఓవర్ ఇస్తుంటే. ఇదండి ఈరోజు మన వీడియో అయితే. ఇన్సిడెంట్ టమోటా పచ్చడి ఎలా ఉంది ఏంటి అన్నది అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంక పచ్చడి అయితే మాత్రం చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఓకేనండి, ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ కనుక కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.